ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండ ధ్యానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంతవరకు 26వ అధ్యాయం వరకు వచ్చాము. ఈ వీడియోలో 26వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. మొదటి ప్రశ్నకు సమాధానం: కరువు వచ్చినప్పుడు ఇస్సాకు ఎక్కడికి వెళ్ళాడు? కరువు వచ్చినప్పుడు ఇస్సాకు ఎక్కడికి వెళ్ళాడు? సమాధానం: ఫిలిష్తీయుల దేశమైనటువంటి గెరారు దేశమునకు వెళ్ళాడు. గెరారు దేశమునకు వెళ్ళాడు. 2, ఫిలిష్తీయుల రాజు పేరేమిటి? ఆయన పాలించినటువంటి దేశం పేరేమిటి? ఫిలిష్తీయుల రాజు పేరేమిటి? ఆయన పాలించిన దేశము పేరేమిటి? ఫిలిష్తీయుల రాజు పేరు అబీమెలెకు. ఆయన పాలించిన దేశం గెరారు దేశం. 3, దేవుడు ఇస్సాకుతో చెప్పిన వాగ్దానం ఏమిటి? దేవుడు ఇస్సాకుతో చెప్పిన వాగ్దానం ఏమిటి? సమాధానం: ఈ దేశమందు పరవాసివై ఉండుము, నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకిచ్చెదను అని వాగ్దానం చేశాడు. 4, గెరారులో ఉన్న మనుషులకు ఇస్సాకు తన భార్యను గూర్చి చెప్పినదేమిటి? గెరారులో ఉన్న మనుషులకు ఇస్సాకు తన భార్యను గూర్చి చెప్పినదేమిటి? సమాధానం: ఆమె నా సహోదరి అని చెప్పెను. ఎందుకనగా రిబ్కా చక్కనిది గనుక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకొని తన భార్య అని చెప్పుటకు భయపడి ఆమె నా సహోదరి అని చెప్పాడు. 5, అబీమెలెకు రాజు ఇస్సాకును అడిగినది ఏమిటి? అబీమెలెకు రాజు ఇస్సాకును అడిగినదేమిటి? సమాధానం: ఇదిగో ఆమె నీ భార్యయే, ఆమె నా సహోదరి అని ఎలా చెప్పితివి అని అడిగాడు. 6, అబీమెలెకు రాజు తన వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి? అబీమెలెకు రాజు తన వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి? సమాధానం: ఈ మనుషుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు మరణశిక్ష పొందునని తన ప్రజలకు ఆజ్ఞాపించాడు.
7. ఫిలిష్తీయులు ఇస్సాకు మీద ఎందుకు అసూయపడిరి? ఫిలిష్తీయులు ఇస్సాకు మీద ఎందుకు అసూయపడిరి? సమాధానం: ఇస్సాకునకు గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని మీద అసూయపడ్డారు. 8. ఫిలిష్తీయులు అబ్రహాము త్రవ్వించినటువంటి బావులను ఏం చేశారు? ఫిలిష్తీయులు అబ్రహాము త్రవ్వించినటువంటి బావులను ఏం చేశారు? సమాధానం: ఫిలిష్తీయులు అబ్రహాము త్రవ్వించినటువంటి బావులను మట్టితో పూడ్చివేసేశారు. 9. అబీమెలెకు రాజు ఇస్సాకు ఎక్కడికి వెళ్ళమన్నాడు? అబీమెలెకు రాజు ఇస్సాకును ఎక్కడికి వెళ్ళమన్నాడు? సమాధానం: నీవు మాకంటే బహు బలము గలవాడవు గనక మా యొద్ద నుండి వెళ్ళిపో అని చెప్పాడు. 10. ఇస్సాకు తన తండ్రి త్రవ్వించినటువంటి బావుల విషయంలో ఏం చేశాడు? ఇస్సాకు తన తండ్రి త్రవ్వించినటువంటి బావుల విషయంలో ఏం చేశాడు? సమాధానం: ఇస్సాకు తన తండ్రి త్రవ్వించినటువంటి బావులను తిరిగి త్రవ్వించాడు. ఫిలిష్తీయులు మట్టితో పూడ్చివేస్తే ఇస్సాకు తిరిగి ఆ బావులను త్రవ్వించాడు. 11. గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో ఎందుకు జగడమాడిరి? గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో ఎందుకు జగడమాడిరి? సమాధానం: లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికినందున ఈ నీళ్లు మావే అని జగడమాడారు. ఇస్సాకు దాసులు లోయలో త్రవ్వినప్పుడు జలలు గల బావి బయటపడింది. ఆ బావి నీళ్లు మావే అని గెరారు కాపరులు జగడమాడారు. 12. ఏషేకు అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి? ఏషేకు అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి? సమాధానం: జగడమాడుట. 13. షిత్నా అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి? షిత్నా అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి? సమాధానం: విరోధము. 14. రహేబోతు అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి? రహేబోతు అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి? సమాధానం: ఎడము. 15. ఇస్సాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసినది ఎక్కడ? ఇస్సాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసినది ఎక్కడ?
ఇస్సాకు బలిపీఠం కట్టి ప్రార్థన చేసినది బెయేర్షెబాను ప్రాంతంలో. 16. అబీమెలెకు రాజు యొక్క స్నేహితుని పేరేమిటి? అబీమెలెకు రాజు యొక్క స్నేహితుని పేరేమిటి? సమాధానం అహూజతు. 17. అహూజతుని యొక్క సేనాధిపతి పేరేమిటి? అహూజతుని యొక్క సేనాధిపతి పేరేమిటి? సమాధానం పీకోలు. 18. అబీమెలెకుని అతని స్నేహితుణ్ణి ఇస్సాకు అడిగినదేమిటి? అబీమెలెకుని అతని స్నేహితుణ్ణి ఇస్సాకు అడిగినదేమిటి? సమాధానం, మీరు నా మీద పగబట్టి ఉన్నారు, మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము తిరిగి నా యొద్దకు వచ్చి ఉన్నారని అడిగాడు. 19. వారిద్దరూ ఇస్సాకుతో చెప్పినదేమిటి? వారిద్దరూ ఇస్సాకుతో చెప్పినదేమిటి? సమాధానం, నిశ్చయముగా యెహోవా నీకు తోడై ఉన్నాడు అని చూసితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణము ఉండవలేనని చెప్పిరి. 20. వారిద్దరూ ప్రమాణమును గూర్చి ఏమన్నారు? వారిద్దరూ ప్రమాణమును గూర్చి ఏమన్నారు? సమాధానం, మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకొందుము అని అనుకొంటిమి అని చెప్పారు. 21. ఇస్సాకు దాసులు వచ్చి ఆయనతో చెప్పినదేమిటి? ఇస్సాకు దాసులు వచ్చి ఆయనతో చెప్పినదేమిటి? సమాధానం, తాము త్రవ్విన బావిని గూర్చి అతనికి తెలియజేసిరి, మాకు నీళ్లు కనబడినవని చెప్పారు. 22. షేబా అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? షేబా అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? సమాధానం, ప్రమాణము. 23. ఏశావు ఎన్ని సంవత్సరాలకు పెళ్లి చేసుకున్నాడు? ఏశావు ఎన్ని సంవత్సరాలకు పెళ్లి చేసుకున్నాడు? సమాధానం, 40 సంవత్సరాలకు. 24. ఏశావు భార్య పేరేమిటి? ఆమె వంశీయులు ఎవరు? ఏశావు భార్య పేరేమిటి? ఆమె వంశీయులు ఎవరు? సమాధానం, ఏశావు భార్య పేరు బాషేమతు. ఈమె హిత్తీయుడైన బెయోరి కుమార్తెయగు యాహూదీతును హిత్తీయుడైన ఎలోను కుమార్తె.
25. ఇస్సాకునకు రిబ్కాకును మహావేదన కలిగించినది ఎవరు? ఇస్సాకునకు రిబ్కాకును మహావేదన కలిగించింది ఎవరు? సమాధానం: ఏశావు భార్య అయిన బాషేమతు వంశీయులైన హిత్తీయులు. 26. ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? సమాధానం: 34 వచనాలు ఉన్నాయి. ప్రియులరా, ప్రశ్నలు సమాధానాలను చూశాం కదా. మీరు కూడా ఈ 26వ అధ్యాయాన్ని ధ్యానం చేయండి. అనేక విషయాలు తెలుసుకొని ఆత్మీయంగా మేలు పొందుతారని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.